ఖమ్మం జిల్లాలో కేంద్ర బృందం పర్యటన ముగిసింది. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన కేంద్ర బృందం సూర్యాపేట జిల్లా కోదాడకు బయలుదేరి వెళ్లారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వర్షాలు వరదలతో సర్వం కోల్పోయి పీకలోతు కష్టాల్లో ఉన్న ఖమ్మం జిల్లా వరద బాధితులు కర్షకులకు మనోధైర్యం కల్పించేందుకు, వారి కష్టాలను అడిగి తెలుసుకునేందుకు 2 రోజుల పాటు ఖమ్మం జిల్లాలో కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు పర్యటించాయి. 2 బృందాలుగా విడిపోయిన కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు మొత్తం ఖమ్మం, పాలేరు నియోజకవర్గాల్లోని 5 మండలాల్లో 2 రోజుల పాటు పర్యటించాయి. నిన్న మధ్యాహ్నం కూసుమంచికి చేరుకున్న బృందాలు మొత్తం 2 రోజుల పాటు సర్వం కోల్పోయిన బాధితుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. మొత్తం భారీ వర్షాలు గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా, ఊహించని విధంగా ముంచెత్తిన వరదలతో ఖమ్మం జిల్లా పూర్తిగా అతలాకుతలమైంది. దాదాపు 15 మండలాలు పూర్తిగా ఆ జల దిగ్బంధంలో కూరుకుపోయి పీకలోతు కష్టాల్లో మునుగుతున్న వేళ వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చేందుకు లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు 2 రోజుల పాటు పర్యటించాయి. ప్రధానమైన ప్రభావితమైన ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పాలేరు, ఖమ్మం నియోజకవర్గాల్లోని ఖమ్మం అర్బన్, అదేవిధంగా ఖమ్మం గ్రామీణం, కూసుమంచి, తిరుమలాయపాలెం ఈ మండలాలు ప్రధానమైన ప్రభావిత ప్రాంతాలుగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిశీలించి 2 రోజుల పాటు సునిశ్చితంగా క్షేత్రస్థాయిలో బాధితుల వద్దకు వెళ్ళిన కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు వాళ్ళ సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నాయి. దాదాపు 5 మండలాల్లో కోట్లాది రూపాయల ప్రజా ఆస్తి నష్టం, ప్రభుత్వ ఆస్తి నష్టం జరిగిన నేపథ్యంలో వాళ్ళ బృందాలకందరికీ కూడా బాధితులు తమ గోడు వెళ్ళబోసుకున్నారు. ఇల్లు కోల్పోయిన వాళ్ళు, అదేవిధంగా పంటలు కోల్పోయి ఇప్పుడు ఇసుక మేటలు వేసి దాదాపు అడుగుల మేర పంట పొలాల్లో అడుగుల మేర ఇసుకలు మేటలు వేసిన పరిస్థితుల్లో బాధితులు పీకలోతు కష్టాలు ఉన్నారు. వేలాదికి వేలు పెట్టుబడులు, లక్షల పెట్టుబడులు పెట్టిన రైతులు ఇప్పుడు ఆ సర్వం కోల్పోయి ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్న వేళ వాళ్ళందరికీ కూడా కేంద్ర బృందాలు మొత్తం 2 బృందాలుగా విడిపోయారు. నిన్న 2 బృందాలు, ఇవాళ కూడా 2 బృందాలుగా విడిపోయిన కేంద్ర విపత్తు నిర్వహణ బృందాలు మొత్తం ఆ 5 మండలాల్లో పర్యటించాయి. ప్రతి ప్రభావిత ప్రాంతాన్ని పరిశీలించాయి. ప్రధానంగా ఆ తిరుమలాయపాలెం మండలంలోని రాకాశితండ, అదేవిధంగా ఆ ఖమ్మం గ్రామీణంకి సంబంధించి తనగంపాడు, గూడూరుపాడు, అదేవిధంగా కసనాతండ ఈ ప్రాంతాలను కూడా పర్యటించాయి. క్షేత్రస్థాయిలో ఆ వరద బాధితుల కష్టాలను కూడా అడిగి తెలుసుకున్నారు. దాదాపు గత నెల 30, 31న విజృంభించిన భారీ వర్షాలు, వరదలతో మొత్తం కూడా సర్వం కోల్పోయిన బాధితులు ఇప్పుడు ఇంకా కోలుకోలేని పరిస్థితుల్లోనే ఉన్న నేపథ్యంలో బాధితులందరికీ కూడా కేంద్ర బృందాలు కొంత బాసటగా నిలిచాయి. కొంత వాళ్ళ కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లా అధికార యంత్రాంగం, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆధ్వర్యంలో రెవెన్యూ యంత్రాంగం, ఇతర అన్ని శాఖలకు సంబంధించిన అధికార యంత్రాంగం కూడా ఆయా శాఖలకు సంబంధించిన మొత్తం నష్టం అంచనాను ప్రాథమికంగా ఇప్పటికే రూపొందించారు. ఆ నివేదికను కూడా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఇవాళ కేంద్ర బృందానికి వివరించారు. ఒక్కో బృందంలో ముగ్గురు చొప్పున బృంద సభ్యులు విడిపోయి మొత్తం అన్ని మండలాల్లో కొందరు ఆ పంట పొలాలను పరిశీలిస్తే, కొందరు వ్యవసాయ శాఖకు జరిగిన నష్టం, మిగతా ఇంకో ఒక బృందం మిగతా శాఖలకు సంబంధించి జరిగిన నష్టాన్పైన పూర్తిగా అంచనా వేశారు. బాధితుల కష్టాలను కూడా అడిగి తెలుసుకున్నారు. దాదాపు 730 కోట్ల మేర జిల్లాలో నష్టం జరిగినట్లు కూడా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కేంద్ర బృందానికి నివేదిక అందించారు. జిల్లాను కష్టకాలంలో ఉంది, జిల్లా దాదాపుగా సర్వం కోల్పోయింది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా వరదలు ఊహించని రీతిలో ముంచెత్తాయి. ఇప్పుడు సర్వం కోల్పోయిన బాధితులు కావచ్చు, అన్నదాతలు కేంద్రం సాయం కోసం అర్జిస్తున్నారు, చేతులు జోడిస్తున్న నేపథ్యంలో బాధితులకు అండగా ఉండేందుకు వచ్చిన కేంద్ర బృందానికి దాదాపు 730 కోట్ల జిల్లాకు నష్టం వాటిల్లినట్టుగా కూడా జిల్లా కలెక్టర్ ప్రాథమికంగా అంచనా వేసి కాసేపటి క్రితం ఆ కేంద్ర బృందానికి నివేదిక కూడా సమర్పించారు. ఈ నివేదికను తీసుకున్న కేంద్ర బృందం ఇక్కడి విపత్తును, ఇక్కడి కష్టాన్ని, ప్రజల కష్టాన్ని, అన్నదాతల కష్టాన్ని కేంద్రానికి వివరించి తగు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కొంత ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి 16,500 చొప్పున బాధిత కుటుంబాలకు ఖాతాల్లో వేస్తుంది. ఇప్పటికే దాదాపు 15,000 కుటుంబాలను గుర్తిస్తే అందులో 8,500 కుటుంబాలకు ఆ పరిహారం చెల్లించే ప్రక్రియ కూడా పూర్తయిన నేపథ్యంలో కేంద్రం నుంచి కూడా వరద బాధితులకు, కర్షకులకు సాయం వస్తే వాళ్ళంతా కొంత కోలుకునే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్న నేపథ్యంలో కాసేపటి క్రితం ఖమ్మం నగరంలోని అన్ని ఏవైతే మున్నేరు ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిని కూడా పరిశీలించారు. వాళ్ళ కష్టాలను కూడా అడిగి తెలుసుకున్నారు. కాసేపటి క్రితం సూర్యాపేట జిల్లాకు కూడా ఆ కేంద్ర బృందం బయలుదేరిన నేపథ్యంలో ఇక్కడ వాళ్ళ దృష్టికి వచ్చిన సమస్యలు, బాధితుల కష్టాలు, అన్నదాతల కష్టాలను కేంద్ర ప్రభుత్వానికి వివరించి ఆ తగు సాయం అందించేలా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం కొంత ఇక్కడ వరద బాధితుల్లో, అన్నదాతల్లో కొంత ఇప్పుడు వాళ్ళకు ఊరటనిచ్చే అంశంగా చెప్పవచ్చు. మొత్తానికైతే 2 రోజుల పాటు జరిగిన పర్యటన కాసేపటి క్రితం ముగిసింది. కేంద్ర బృందాలు మొత్తం కూడా సూర్యాపేట జిల్లాకు బయలుదేరిన పరిస్థితి ఉంది. Over to studio.